ఈరోజు మధ్యాహ్నం వరకు ఎండ అత్యధికంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఎండ ఉక్కపోత విపరీతంగా ఉంటుంది. అలాగే మనం గత 2 రోజుల నుంచి కూడా ఎండ ఉక్కపోత ఎక్కువ ఉండడం గమనించాము. కానీ ఈరోజు మధ్యాహ్నం తర్వాత వాతావరణం మారనుంది. మధ్యాహ్నం తర్వాత కృష్ణా, గుంటూరు అలాగే ఎన్టీఆర్ జిల్లాల్లో దట్టమైన మేఘాలు వ్యాపించే అవకాశం. అలాగే 3:30 వరకు కూడా ఎండ ఉక్కపోత ఉంటుంది. కానీ శ్రీకాకుళం జిల్లా, విజయనగరం, అలాగే అనకాపల్లి, తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లాలు, అలాగే పార్వతీపురం మన్యం జిల్లాలు ఈరోజు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో ఉండే అవకాశాలు అయితే మనకు ఈరోజు కనిపిస్తున్నాయి. అలాగే కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి జల్లులు కొన్ని చోట్ల ఉండే అవకాశాలు అయితే ఈరోజు సాయంత్రం సమయంలో ఉండే అవకాశం, రాత్రి సమయంలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రేపటి వాతావరణం చూసినట్లయితే రేపు మధ్యాహ్నం తర్వాత వాతావరణం మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కువగా మనకు కోస్తాంధ్రలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు మొదలయ్యే అవకాశం. అలాగే ఈరోజు మధ్యాహ్న సాయంత్రం సమయంలో చిత్తూరు అలాగే తిరుపతి జిల్లాల్లో అలాగే అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. అలాగే రేపు సాయంత్రం సమయం నుంచి కూడా వర్షాలు ఇంకా పెరిగే అవకాశాలు, అలాగే మధ్యాహ్నం వరకు కూడా ఎండ ఉండే అవకాశం ఉంది. 31 అలాగే జూన్ 1, 2 తారీఖులలో వరకు కూడా ఎండ ఉక్కపోత ఉండే అవకాశం, మధ్యాహ్నం వరకు కూడా ఎండ ఉండే అవకాశాలు, సాయంత్రం సమయం నుంచి వాతావరణం మార్పులు ఉండే అవకాశాలు అయితే ఈ 2-3 రోజుల్లో ఉంది. అలాగే ఈ వర్షం మొదలయ్యే అవకాశాలు ఎక్కువగా మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో వర్షాలు మొదలైతే రాత్రి అర్ధరాత్రి సమయం వరకు కొనసాగే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. ఈ నెల 3, 4, 5 తారీఖులలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రం, అలాగే మహారాష్ట్ర, కేరళ పరిసర ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా పడే అవకాశాలు, ఈ రోజు నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం ఎక్కువగా కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు అక్కడక్కడ మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఈరోజు అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణం కనిపిస్తుంది. మధ్యాహ్నం సమయంలో అప్డేట్ అందిస్తాను. వర్షం మొదలయ్యే ముందు ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనే దాని గురించి కూడా ముందుగా మన ఛానల్లో అప్డేట్ అనేది అందుతుంది. వర్షం మొదలయ్యే ఒక అరగంట ముందు మన ఛానల్లో అప్డేట్ అనేది అందిస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.